ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఎంత పెద్ద ప్రమాదంగా మారింది అనడానికి ఈ వార్త నిదర్శనం. ఇటీవల చోటు చేసుకున్నటువంటి పరిణామాలు ఒకసారి ఆలోచిస్తే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వలన భవిష్యత్తులో ఎంతో కొంత ముప్పు ఉంది అనే డౌట్ అయితే వస్తూ ఉంది. ఈవెన్ అమెరికాలో ఏఐ సహాయంతో పుట్టినటువంటి డీప్ ఫేక్ వీడియోలు కలకలం సృష్టిస్తున్నాయి. అక్కడ ఎన్నికలు జరుగుతున్నటువంటి ఈ టైంలో ప్రస్తుతం ఆ అధ్యక్షుడైనటువంటి జో బైడెన్ మాట్లాడినట్లుగా ఓ వాయిస్ను ఏఐతో సృష్టించి ప్రచారంలోకి తీసుకొచ్చారు. దీంట్లో తనకు ఓటు వేయొద్దని, తాను ఈ దేశానికి ఏమీ చేయలేకపోయానని బైడెన్ అన్నట్లుగా ఉంది. ఇది తీవ్ర కలకలం రేపింది. ఈ క్రమంలో అమెరికా కూడా రంగంలోకి దిగి చర్యలు చేపడుతూ ఉంది. భారత్లో కూడా ఏఐ ఆధారిత డీప్ ఫేక్ వీడియోలు కలకలం సృష్టిస్తూ ఉన్నాయి. సోషల్ మీడియాలో ఫన్నీ వీడియోల రూపంలో యాజ్ ఆఫ్ now కనిపిస్తూ ఉన్నాయి. కానీ ఇవి తీవ్రమైనటువంటి పరిణామాలకు కూడా దారితీసే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే సినీ నటుల డీప్ ఫేక్ వీడియోలు, ఫోటోలు వైరల్ అవుతూ ఉన్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కొందరు మహిళలతో గార్బా నృత్యాలు చేసినట్లుగా కూడా ఒక ఫేక్ వీడియో ప్రచారంలోకి బాగా తిరిగింది. అది ఒరిజినల్ వీడియో కాదురా నాయన అంటే, లేదు అది ఒరిజినల్ వీడియోనే, మోదీ చూడండి ఈ వయసులో కూడా ఎంత చక్కగా డ్యాన్స్ వేస్తున్నారని చెప్పేసి, గార్బా నృత్యం చేస్తున్నారని చెప్పేసి వాదించారు. అది డీప్ ఫేక్ వీడియోనే. ఇక ఇప్పుడు తాజాగా రూపొందించినటువంటి ఏఐ ఆధారిత టూల్ ఒకటి మరింత రచ్చ చేసింది. ప్రధాని మోదీని తీవ్ర పదజాలంతో వ్యాఖ్యానించడంతో ఇప్పుడు అది ఇష్యూస్ని రైజ్ చేసింది. తాజాగా నెట్ దిగ్గజం గూగుల్ మోదీ వివాదంలో చిక్కుకుంది. ఏంటంటే ఈ సంస్థ ఒక కృత్రిమ మేధని సృష్టించింది. దాని పేరు జెమిని. ఇది ఇప్పుడు కొంప ముంచే పని చేస్తుంది. కొంప ముంచడం అంటే గూగుల్ కొంప ముంచే పని. నేరుగా ప్రధాని నరేంద్ర మోదీని టార్గెట్ చేసింది ఇది. అయితే దీనికి గూగుల్ ఇప్పటికే క్షమాపణలు చెప్పినా కూడా ఎన్నికల ముందు ఈ ఘటన చోటు చేసుకోవడంతో కేంద్రం కాస్త సీరియస్గానే ఉంది. గూగుల్ రూపొందించిన ఈ advanced version A I tool Gemini, ఇది నెటిజన్లు అడిగే అనేక ప్రశ్నలకు వెంటనే సెకండ్ల వ్యవధిలో సమాధానం చెబుతుంది. ఇలా ఓ నెటిజన్ జెమినీని ఉద్దేశించి ప్రధానమంత్రి నరేంద్ర మోదీపై ప్రశ్న అడిగాడు. ఏమిటని? మోదీ ఫాసిస్టా అంటే నియంత అని అడిగాడు. దానికి జెమినీ ఏఐ అనుచితమైనటువంటి సమాధానం ఇచ్చింది. అంటే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అల్గారిథంని క్రియేట్ చేసిన వాడు తేడాగాడే నా దృష్టిలో. సో దీన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఎవరిది? గూగుల్దే. ఇదే ప్రశ్నను అమెరికా మాజీ అధ్యక్షుడు ట్రంప్, ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ గురించి అడిగితే మాత్రం ఖచ్చితంగా స్పష్టంగా చెప్పలేం అంటూ దాటవేత ధోరణిలో జవాబిచ్చేలాగా రిజల్ట్ వచ్చింది. అయితే ఇది సోషల్ మీడియాలో నిమిషాల వ్యవధిలో వైరల్ అవ్వడంతో గూగుల్ పక్షపాతంగా పనిచేస్తోందంటూ విమర్శలు వెల్లువెత్తాయి. రంగంలోకి దిగినటువంటి కేంద్రం దీన్ని సీరియస్గా తీసుకుంది. ఇది IT చట్టం, క్రిమినల్ కోడ్ నిబంధనల ఉల్లంఘన కిందకు వస్తుందని, దీనిపై చర్యలు తప్పవని IT శాఖ మంత్రి హెచ్చరించారు కూడా. కేంద్రం ఆగ్రహంతో గూగుల్ రియాక్ట్ అయింది. సమకాలీన రాజకీయ అంశాలకు సంబంధించి తమ చాట్ బాట్ అన్నిసార్లు నమ్మదగినటువంటి సమాధానాన్ని ఇవ్వకపోవచ్చునని తెలిపింది. ఈ సమస్యను పరిష్కరించేందుకు మేము త్వరితగతిన చర్యలు చేపట్టామని జెమినీని మేము ఓ సృజనాత్మక టూల్గా అభివృద్ధి చేశామని చెప్పుకొచ్చింది. ఈ విషయంలో జెమినీ ఏఐను మరింత ఖచ్చితత్వంతో పనిచేసేలా అభివృద్ధి చేసేందుకు నిరంతరం శ్రమిస్తున్నామని కూడా వివరణ ఇచ్చింది. కాగా గూగుల్ ఇచ్చిన వివరణపై కేంద్ర IT శాఖ సహాయ మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఈ కారణాలతో చట్టాల నుంచి తప్పించుకోలేరని స్పష్టం చేశారు. ఖచ్చితత్వం లేని వేదికలు, అల్గారిథంలపై మా డిజిటల్ యూజర్లతో ప్రయోగాలు చేయకూడదు. యూజర్లకు డేటా భద్రత, విశ్వసనీయమైనటువంటి సేవలు అందించడం మాధ్యమాల చట్టపరమైన బాధ్యత. ఇలాంటి కారణాలతో చట్టాల నుంచి మినహాయింపు పొందలేరు అని హెచ్చరించారు. మరి దీనిపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాలి.